Welcome to special program. ప్రజల్లో వినూత్నంగా అలరించేందుకు అత్యుత్తమైన నైపుణ్యం మన ముందుకు వచ్చింది. అదే వెంట్రిలాక్విజం. పెదవుల్ని కదపకుండా మాట్లాడే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. గొంతు నుండి జాలువారే అద్భుతమైన పదాలు తోలుబొమ్మ లేదా మరో వ్యక్తి వంటి వేరే మూలం నుండి వచ్చినట్లు అనిపిస్తుంది. వెంట్రిలాక్విజంలో అంతర్జాతీయ స్థాయిలో అత్యున్నత పతకాలను అందుకున్న సంతోష్ కుమార్ గారు మనతో ఉన్నారు. గతంలో అనేక దేశాల్లో ప్రదర్శనలు నిర్వహించి అందరి చేత శభాష్ అనిపించుకున్న ఆర్టిస్ట్ మనల్ని కడుపుబ్బా నవ్వించేందుకు సిద్ధంగా ఉన్నారు. నమస్కారం అండి సంతోష్ కుమార్ గారు. ఇక మీ కార్యక్రమంతో మమ్మల్ని, మా ప్రేక్షకుల్ని Vinayaka Chavithi రోజున సంతోషపెట్టేందుకు మీ ప్రయత్నాన్ని ప్రారంభించండి. నమస్తే అండి.
నమస్తే అండి, thank you అండి. హలో
హలో,
ఎక్కడికి వచ్చాము?
ఎక్కడికి వచ్చాము?
BRK న్యూస్కి వచ్చాము. BRK న్యూస్కి వచ్చాము. News news.
Okay, news ఛానల్కి వచ్చామా? ఓ, వినాయకుడు.
వినాయకుడు. ఈరోజు Vinayaka Chavithi గురించి మనం మాట్లాడాలి. అందరికీ కూడా కడుపు నవ్వించాలి.
ఓ my God, వినాయకుడు ముందు మనం జోకులు వేయడమా?
ఏంటి వినాయకుడు ముందు మనం జోకులేం కాదు, అసలు నువ్వు ఏం చేస్తున్నావు, మీ వినాయకుడు ఎలా ఉన్నాడు అవన్నీ అందరికీ చెప్పాలి.
మా వినాయకుడు లాస్ట్ వీక్ తెచ్చాను.
మరి ఏమైంది?
ఏమైంది? నీళ్ళల్లో పక్క ఇంటికి వెళ్ళిపోయాడు.
పక్కింటికి వెళ్ళిపోయాడా? మరి నువ్వేం చేసావు?
వెళ్ళాను, అడిగాను, వినాయకుడిని ఏమని అడిగాను.
మరి ఏమడిగావు? మరి ఏమైంది? వాళ్ళు ఇచ్చారా?
ఇవ్వనన్నారు.
మరి నువ్వేమన్నావు?
ఉంచుకోండి అన్నాను.
మరి వాళ్ళు ఏమన్నారు?
తీసుకెళ్ళండి అన్నారు.
నువ్వేం చేసావు?
తీసుకొచ్చేసాను.
తీసుకొచ్చే బాగుంది. మరి వినాయకుని ఎక్కడ పెట్టావు? మీ కాలనీలో ఎక్కడ పెట్టావు? మీ అపార్ట్మెంట్స్లో పెట్టావా?
ఏముంది గురు, వినాయకుని లాస్ట్ టైం పెట్టాను, అక్కడ ఇల్లు వచ్చేసింది.
మళ్ళీ
ఇంకో చోట పెట్టాను, ఇంకో ఇల్లు వచ్చేసింది.
మరి ఎక్కడ పెట్టాలి మరి ఈసారి?
ఎక్కడ పెట్టానంటే ఇంటి మీద పెట్టాను.
ఇంటి మీద వినాయకుడా?
ఇప్పుడు వినలేదా?
ఇంటి మీద వినాయకుడా? మరి అందరూ ఎలా చూస్తారు? ఎలా చూస్తారు వినాయకుడిని?
ఎలా చూస్తారంటే ఇలా చూసి ఇలా చూస్తారు.
అదేంటి
కొత్తగా ఇలా పడుకుంటారు, ఇలా చూస్తారు.
అలా వినాయకుడిని చూస్తారా? కొత్తగా చూస్తారా? మరి వినాయకుడి హైట్ ఎంత? ఇప్పుడు మనకి ఖైరతాబాద్లో వినాయకుడి హైటు 70 ఫీట్లు. మరి మీ దగ్గర వినాయకుడి హైట్ ఎంత?
హైట్ అంతే అడ్జస్ట్ చేసుకోవచ్చు గురు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు?
ఏం లేదు, కింద ఒక చిన్న స్క్రూ ఉంటుంది.
అంటే వినాయకుడు స్కూల్ పెడుతున్నావా? వినాయకుడు స్కూల్ పెట్టావా?
అవును
అంటే దేవుడికి స్కూల్ పెడుతున్నావా?
అవును గురు, అన్నీ పెట్టవచ్చు.
అని పెట్టొచ్చా? సో ఏం చేస్తావు మరి?
వినాయకుడి కింద స్క్రూ పెడతాను, పైకెత్తుతాను, అడ్జస్ట్ చేసుకుంటాను.
అంటే అడ్జస్టబుల్ వినాయకుడా?
అవును గురు,
అంటే దేవుడు కూడా అడ్జస్ట్ అయిపోతున్నా అంటావా?
అంతే కదా గురు, మనుషులు అడ్జస్ట్ అవుతున్నారు, దేవుడు కూడా అడ్జస్ట్ అవుతున్నాడు.
అంటే దేవుడు అడ్జస్ట్ అవుతున్నా అంటావా?
సరే కానీ ఇప్పుడు మరి దేవుడికి పూజలు నైవేద్యాలు అవన్నీ ఉంటాయి కదా, మరి ప్రతిరోజు దేవుడికి పూజలు చేస్తున్నారా?
చేస్తున్నాం గురు.
ఏం చేస్తున్నావు?
ఉదయాన్నే పూజ.
ఏం పూజ చేస్తారు?
శుక్లాం వ్రతం విష్ణు శశివరం.
తర్వాత మధ్యాహ్నం ఏంటి?
తర్వాత మధ్యాహ్నం. మధ్యాహ్నము ఇంకో పూజ.
మరి సాయంత్రం?
సాయంత్రం వినాయకుడి పాటలు.
పాటలు. ఏం పాట?
సినిమా పాటలు.
సరే మరి రాత్రికి?
రాత్రి డీజే.
అదేంటి?
అంతే కదా గురు, ఏదైనా చివరికి డీజేతో ఫినిష్ అవ్వాలి.
మరి దేవుడికి మరి నువ్వు అలా చేస్తే మరి విస్క్ రాదా? మరి నువ్వు అలా రోజుకి రోజుకి డీజే పాటలు పెడుతుంటే మరి వినాయకుడికి కోపం రాదా?
వినాయకుడు అడ్జస్ట్ అయిపోతున్నాడు.
అడ్జస్ట్ అయిపోతున్నాడా? మనుషులు అడ్జస్ట్ అయిపోవచ్చు, దేవుడు అడ్జస్ట్ చేసేస్తున్నారా?
అంతే కదా గురు, ఇది కలికాలం, అందరూ అడ్జస్ట్ అవ్వాల్సింది.
సరే కానీ మరి మా వినాయకుడు వచ్చేసి మంచి వినాయకుడు పెట్టాము. మా దగ్గర బాల వినాయకుడు, శక్తి వినాయకుడు, అలాగే మంచి మంచి వినాయకులు. మరి మీ దగ్గర వినాయకుడు ఎలాంటిది పెట్టారు?
లాస్ట్ ఇయర్ మా వినాయకుడు బాహుబలి, ఈసారి కల్కి.
మరి ఈసారి? కల్కియా? వినాయకుల్ని అలా మార్చుకోవద్దు కదా. శివుడు పార్వతి వీళ్ళందరూ వినాయకుడు ఒకలాగా ఉంచితే మరి మీరు కల్కి, బాహుబలి, కేజీఎఫ్ అలా చేస్తే మంచిది కాదు కదా.
అంతే కదా గురు, ఎవరికి ఎలా కావాలనుకుంటే అలా చేసుకుంటారు. మా అబ్బాయి వినాయకుడు సూపర్ మ్యాన్ కావాలన్నాడు, సూపర్ మ్యాన్ చేశాను.
మీ అబ్బాయి మరి ఏం చేస్తావు? మరి
మా ఆవిడ వినాయకుడు కలికి కావాలంది, కలికి తీసుకొచ్చాను.
వినాయకుడు కలికి వినాయకుడు చేస్తున్నావు, అటు మరి సూపర్మ్యాన్ వినాయక్ చేస్తున్నావు, అలా చేస్తే మంచిది కాదు కదా.
అది అంతే.
మా పాపారావు అండి, మా వాడి పేరు పాపారావు అండి. పాపారావు.
పాపారావు.
పాపారావు, నీ పేరు చెప్పలేదు.
అదంతే గురు, ఈ దేశంలో ఈ భూమి మీద పాపాలు ఉన్నంత వరకు నేను ఉంటాను.
అంటే పాపాలు ఉన్నంత నువ్వు ఉంటావా? అంటే నీ పేరు పాపారావా?
పాపారావు.
సరే పాపారావు, బాగానే ఉంది కానీ పూజలు బాగానే చెప్పావు, మరి నైవేద్యాల విషయం ఏంటి?
నైవేద్యాల?
నైవేద్యాలు ఏం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు?
నైవేద్యాలు ఏముంది గురు, స్విగ్గీ, జొమాటో.
అది నైవేద్యాలా? నైవేద్యాలు అంటే చాలా పవిత్రంగా చేయాలి. ఉదయాన్నే లెగాలి, స్నానం చేయాలి, మడి కట్టుకొని దాని గురించి పూజలు చేసి అప్పుడు దానికి కావాల్సినటువంటి పులిహోర, లేకపోతే దద్దోజనము, లేకపోతే ఉండ్రాలు ఇవన్నీ చేస్తారు. మరి నువ్వు స్విగ్గీలో జొమాటోలు తెస్తే మరి అది శుద్ధంగా నీట్గా ఉండదు కదా.
అది అందరు ఎవరు చూస్తున్నారు గురు, తిన్నామా లేదా కావాలి.
తిన్నామా లేదా కావాలా? అలా కాదు, మనం ఏం తింటున్నామో అది చూడాలి కదా.
ఈ రోజుల్లో ఎవరు చూస్తున్నారు గురు, డాక్టర్ తప్ప.
డాక్టర్ తప్పనా? అంటే
అంటే రోగం వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తారు, డాక్టర్ చెప్తాడు ఏం తిన్నాడో అని.
వెరీ టూ మచ్ ఉన్నావు. పూజలు అన్నావు, దేవుడి దగ్గరికి వెళ్తున్నాము, డాక్టర్ అంటావు ఏంటి?
డాక్టర్ అంటే ఎవరు?
ఎవరు?
దేవుడితో సమానం.
మరి డాక్టర్ దేవుడితో సమానం.
అందు గురించి దేవుడి ప్రసాదం తిన్న వాళ్ళందరూ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు.
అలా కాదు కానీ అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు.
ఒకప్పుడు
కాదు, ఇప్పుడు కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే అన్నం తింటే వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలి
అని ఒకప్పుడు చెప్పేవాళ్ళు.
మరి ఇప్పుడు
అన్నం తిన్నవాడు అందరూ డాక్టర్కి వెళ్ళాలి అంటే రెస్టారెంట్కి డాక్టర్కి కనెక్షన్ ఉంటుంది.
అంటే రెస్టారెంట్కి డాక్టర్ కనెక్షన్ ఉంటుందా?
అంటే రెస్టారెంట్ బాగా నడవాలంటే డాక్టర్ బాగుండాలి.
డాక్టర్ బాగుండాలి. మరి డాక్టర్ బాగుండాలంటే రెస్టారెంట్ బాగుండాలంటే శుద్ధంగా ఉంటే, నీట్గా ఉంటే డాక్టర్ కూడా మంచిగా ఉంటాడు.
రెస్టారెంట్ బాగుండాలి.
మరి డాక్టర్ కూడా మంచిగా పేషెంట్ని చూస్తుంటే రెస్టారెంట్ కూడా బాగా నడుస్తుంది.
అది నువ్వు అనుకుంటున్నావు.
మరి నీ ఉద్దేశం ఏంటి?
ఏమి లేదు గురు, ఎవరు తింటాడో వాడు పోతాడు.
ఎవరు తింటాడు? ఈ Vinayaka Chavithi రోజు అవన్నీ ఎందుకు నువ్వు అలా మాట్లాడి తిన్న వాళ్ళు పోవాలంటున్నావు ఏంటి?
ఏముంది గురు, వినాయకుడి గురించి ఎవరు ఆలోచిస్తున్నారు పొద్దున్నే లేస్తారు, వినాయకుని పెడతారు, దండం కూడా పెట్టుకోరు, మొబైల్ ఫోన్ చూస్తారు,
అంటే తర్వాత తర్వాత
రీల్స్ చూస్తారు గురు, దేవుణ్ణి చూడట్లేదు.
అంటే
దేవుణ్ణి కూడా రీల్స్లో చూస్తున్నారు.
దేవుడిని కూడా రీల్స్లో చూస్తున్నారా? మరి దేవుడిని రీల్స్లో చూస్తున్నారంటే మరి అలా అయిపోయారు. మరి
అలాంటప్పుడు నిజమైన దేవుణ్ణి ఎవరు చూస్తున్నారు గురు?
నిజమైన దేవుడిని చూడాలంటే కష్టం కదా.
అందుగురించి అందరు రోజుకి రీల్స్ చూస్తా ఉన్నారు. లే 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 లే. ఒకటే నిమిషం, దేవుణ్ణి చూస్తున్నారు.
ఒకటే నిమిషంలో ఒకటే నిమిషం రీల్ చూస్తారు.
అలాగే ఒకే నిమిషం దేవుణ్ణి చూస్తున్నారు.
నీతో మాట్లాడడం చాలా కష్టం పాపారావు. ఇంతకీ నువ్వేం చదువుకున్నావు?
ఏం చదువుకున్నానంటే
నేనైతే బీకామ్ ఎంకామ్ చేశాను. మరి నువ్వేం చేసావు?
నేను బిఈ చేశాను.
బిఏ చేసావా? బిఏ ఎక్కడి నుంచి చేసావు?
ఓయూ నుంచి.
ఓయూ నుంచా? ఓయూ నుంచి బిఏ ఏంటి?
బిఈ అంటే బ్రెయిన్ ఈటింగ్.
బిఏ అంటే బ్రెయిన్ ఈటింగా? ఎక్కడి నుంచి?
ఓయూ నుంచి.
ఓయూ అంటే?
ఓయూ అంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ గురువు.
ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఎక్కడుంది?
అమెరికాలో ఉంది.
నీకు అమెరికా పిచ్చి కూడా ఉందా? నీకు అమెరికా పిచ్చి కూడా ఉందా?
నాకే కాదు అందరికీ ఉంది.
అలా కాదు, అమెరికాకి వెళ్ళి ఏం చేస్తావు?
ఏం చేయాలి గురు, రోజుకి వీసా కోసం వెళ్తా ఉన్నాను.
మరి వీసా రాలేదా?
లాస్ట్ ఇయర్ వచ్చింది, పోయింది.
మనం వెళ్ళలేదా?
వెళ్ళలేదు.
మళ్ళీ మళ్ళీ మరి దేవుడిని ఏం కోరుకుంటున్నావు?
ఈసారి వచ్చింది గురు. దేవుణ్ణి ఏం కోరుకుంటున్నానంటే వీసాతో పాటు H1 కూడా రావాలంటున్నాను.
H1 visa వస్తుంది చదువుకోవడం కోసం,
తర్వాత H1B కావాలి, గ్రీన్ కార్డ్ కావాలి, అమ్మాయి కావాలి.
తర్వాత తర్వాత బా ఇంతమంది కావాలంటే దేవుడిని నువ్వు ఇన్ని కోరికలు కోరుకుంటే ఎలాగా?
అందరూ కోరుకునే ఇదే కదా గురువు.
అమ్మాయి కావాలంటే మీ అమ్మకు చెప్పాలి, లేకపోతే ఎవరికైనా చెప్పాలి.
ఎవరు చెప్పినా ఈ మధ్య అయ్యే పని కాదు గురు, అమ్మాయి దొరకట్లేదు.
అమ్మాయి దొరకట్లేదా? ఎందుకంటావు?
ఎందుకంటే అందరూ బిజీ అయిపోయారు.
అందరూ బిజీ అయిపోయారా? ఎందులో బిజీ అయిపోయారు?
జాబులలో, చదువుకోవడంలో.
మరి అమ్మాయిలకి అబ్బాయిలు దొరకట్లేదా?
అబ్బాయిలకి అమ్మాయి దొరకట్లేదు.
అబ్బాయిలకి అమ్మాయిలు దొరకట్లేదా? సరే, మరి చెప్పేవా అమ్మాయిలు కావాలని చెప్పి?
చెప్పాను గురు.
మరి దేవుని కోరుకున్నావా?
వినాయకుని కోరుకున్నా.
ఏం కోరుకున్నావు?
వినాయకుడా, నాకు మంచి అమ్మాయి దొరికితే నీకు నెక్స్ట్ టైం 1 kg laddu పెడతాను అన్నాను.
1 kg లడ్డువా? మరి 1 kg ఎందుకు లడ్డు?
1 kg అంటే ఈసారికి 1 kg అంటే నేను 1 గ్రామ్ పెడతాను గురు.
1 kg 1 gram పెడతావా?
మరి దేవుడు నీకు మంచి అమ్మాయి కావాలన్నప్పుడు నువ్వు 1 కేజీని 1 గ్రామ్ లడ్డు పెడితే ఎలాగా? దేవుడు కూడా అట్లాగే మంచి అమ్మాయి అంటే నీకు ఎలాంటి అమ్మాయిని చూపిస్తాడు నీకు.
అలా అయితే కష్టం గురు.
మరి మంచి దేవుని పూజించాలి. పూజించిన తర్వాత మంచి మొక్కుకోవాలి. మొక్కుకున్న తర్వాత మనసారా దేవుణ్ణి ప్రార్థించాలి.
మనసారా దేవుణ్ణి ప్రార్థించే రోజులు పోయాయి గురు.
మరి ఏం చేస్తున్నావు మనసారా?
మనసారా టీవీ చూస్తున్నా, మనసారా ఫేస్బుక్ చూస్తున్నా, మనసారా యూట్యూబ్ చూస్తున్నా.
అదే పొరపాటు చేస్తున్నాం. మనసారా యూట్యూబ్, మనసారా ఫేస్బుక్ చూస్తే ఇలా చూస్తూ పోతుంటే నీకు దేవుడి గురించి ఏమీ అర్థం కాదు. మంచి ప్రతిరోజు నువ్వు ఏం చేయాలంటే తెలుసా, నువ్వు brk news పెట్టుకో, తెలిసిందా?
Okay, BRK news
అదొక మంచి ఛానల్ వచ్చింది brk news అని చెప్పేసి. ఆ BRK న్యూస్లో మంచి మంచి breaking news, షాకింగ్ న్యూస్ ఉంటాయి. ఆ తర్వాత మంచి ప్రోగ్రామ్ వస్తుంది.
breaking news, shocking news విన్న తర్వాత ఏమి వింటాం గురు?
అదే breaking news, షాకింగ్ న్యూస్ విన్న తర్వాత మంచి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం పెడతారు వీళ్ళు.
ఓకే,
ఇది విన్న తర్వాత
విన్న తర్వాత నిద్ర వస్తుంది.
నిద్రపోవడం కాదు, నెక్స్ట్ ఏం చేయాలి ఆలోచనలు వస్తాయి. ఆధ్యాత్మిక విషయాలు వింటే మనసు బాగుపడుతుంది.
అది ఎవరన్నారు?
ఎవరన్నారంటే చాలామంది చెప్తుంటారు, చాగంటి వారు కానివ్వండి, కుప్ప కుప్పలు అందరూ చెప్తుంటారు, ఆధ్యాత్మిక విషయాలు వింటే మనసు ఉల్లాసంగా ఉంటుందని.
మనసు ఉల్లాసంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా?
ఏం చేయాలి?
కోకా కోలా, థమ్స్అప్ తాగాలి.
కోకోల థమ్స్అప్ తాగితే మనసు ఉల్లాసంగా ఉంటుంది, ఆరోగ్యం పాడవుతుంది, ఆరోగ్యం పాడవుతుంది. అవన్నీ తాగకూడదు.
ఓకే, ఓకే.
మంచి విషయాలు వినాలి, మంచి పుస్తకాలు చదవాలి.
నా ఫోన్ ఏది?
నీ ఫోనా? సరే, ఫోన్ ఇది. ఏం చేస్తున్నావు?
మా ఫ్రెండ్ అడుగుతున్నా.
ఏం అడుగుతున్నావు?
నువ్వేం చెప్పినా మా ఫ్రెండ్ అడుగుతా.
ఏం చెప్పినా నా ఫ్రెండ్ అడుగుతావా? అంటే నా మీద నీకు నమ్మకం లేదా?
నీ మీద కాదు, దేవుడి మీద కూడా నమ్మకం లేదు.
దేవుడి మీద నమ్మకం లేదా? ఎవరి మీద నమ్మకం ఉంది?
నాకు ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ మీద నమ్మకం ఉంది.
అంటే ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ నమ్మకం ఉంది కానీ దేవుడి మీద నమ్మకం లేదా?
దేవుడి మీద ఇంకా నమ్మకం లేదు.
సరే, దేవుడు నీకు నమ్మకం కలగాలంటే ఏం చేయాలి తెలుసా? నువ్వు ఇవన్నీ మానేయాలి, ఇవన్నీ మానేయాలి, మానేయాలి.
మానను, మానను.
పాపారావు గారు, హలో హలో పాపారావు గారు, అక్కడ చూడండి, మనం ఇంకా స్టూడియోలో ఉన్నాము, ఇంకా స్టూడియోలో ఉన్నాము.
ఇంకానా? అయిపోలేదా?
మన ప్రోగ్రామ్ ఇంకా కంటిన్యూ అవుతుంది, మీరు మాట్లాడాలి. ఇందాకే సీఎం గారు వచ్చారు ఖైరతాబాద్కి, రేవంత్ రెడ్డి గారు.
అవును గురు.
ఏమనుకుంటున్నావు?
ఏం లేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎందుకు కదా?
ఆర్టిఫిషియల్ కాదు, ఆర్టిఫిషియల్ ఏఐ.
ఓ ఏఐ.
నెక్స్ట్ టైం ఏఐతో Vinayaka Chavithi చేద్దామా?
నెక్స్ట్ టైం ఏదైతే Vinayaka Chavithi ఎలా చేస్తావు?
ఎలా అంటే అమెరికాలో ఉండి ఇండియాలో ఏఐ తోటి Vinayaka Chavithi చేద్దాం.
ఎందుకంటావు?
ఎందుకంటే ట్రాఫిక్ జామ్ తగ్గుతుంది కాబట్టి.
ట్రాఫిక్ జామ్ తగ్గుతుంది అంటే మీ ఉద్దేశం ఏంటి?
ఏం లేదు, ప్రతి ఇంటికి వినాయకుడు వస్తాడు.
అంటే వినాయకుడు చూడ్డానికి ఖైరతాబాద్కి అందరూ వస్తున్నారు,
నెక్స్ట్ టైం నుంచి ఎవరు రాకూడదు.
రోజు రాకూడదంటే
వాళ్ళింటికే వినాయకుడు వస్తాడు.
ఎలా వస్తాడు?
ఏఐ.
దేవుడి దగ్గర ఏ యూజ్ చేస్తా అంటావా?
అంతే కదా.
ఏది ఎక్కడైనా వాడచ్చు, కానీ దేవుడి దగ్గర ఏ యూజ్ చేయకూడదు. ప్రతిరోజు కూడా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవాలి.
దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ట్రాఫిక్ జామ్ అవుతుంది గురు.
ట్రాఫిక్ జామ్ అవుతుందా? ట్రాఫిక్ జామ్ అవ్వకూడదంటే జాగ్రత్తగా మనం ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వాలి. కానీ దేవుని మన ఇంటికి రమ్మంటే కాదు, దేవుడు మన ఇంటికి రాడు, మనమే దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వాలి.
ఓకే,
ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వాలి. తర్వాత మనం అన్నీ కూడా టైం మీద అన్నీ చూసుకొని వెళ్తే మనకు అలాంటి ఇబ్బందులు ఏం జరగవు. కాబట్టి నెక్స్ట్ టైం ఇంకా బాగా మంచి చేద్దాం.
కానీ ఒక డౌట్ గురు.
ఏంటి?
ఏం లేదు, వినాయకుని చూడడానికి బోటు కొందాం అనుకుంటున్నాం.
బోటు కొందాం అనుకుంటున్నావు, ఎందుకు?
ఎందుకంటే రోజు వర్షాలు వస్తున్నాయి. వర్షాలు వస్తే బోట్ ఉంటే ఈజీగా వెళ్ళొచ్చు.
ఈజీగా వెళ్ళవచ్చు అంటే అందరు కార్లో వెళ్తున్నారు, స్కూటర్లో వెళ్తున్నారు, మెట్రోలో వెళ్తున్నారు, నువ్వు మాత్రం
నేను బోట్లో వెళ్దాం అనుకుంటున్నా, వినాయకుని చూసి వద్దాం అనుకుంటున్నా.
బోట్లో వెళ్ళి నీ ఐడియా బాగుంది. కానీ నెక్స్ట్ టైము మనము బోటు అలాంటి చూసుకుందాం. కానీ ఈసారికి మాత్రం మనం జాగ్రత్తగా వినాయకుడిని చూసి దండం పెట్టుకొని మనం మన కోరికలు కోరుకొని తీరాలని భగవంతుని మనం మంచిగా పూజించాలి.
ఓకే, జై బోలో గణేష్ మహారాజ్కి
జై జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో మీ అందరికి ఇంకోసారి Vinayaka Chavithi శుభాకాంక్షలు.
Vinayaka Chavithi శుభాకాంక్షలు. మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ టైం. Thank you.